Hero Naga Chaitanya గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. జోష్ సినిమాతో వెండితెరకు హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమా ఆశించినంత స్థాయిలో అలరించలేదు. ఆ తర్వాత ఏమాయ చేసావే సినిమాతో మంచి హిట్ ని తన ఖాతాలో వేసుకున్నాడు. హీరోయిన్ గా samantha కది మొదటి సినిమా. ఆ టైంలోనే ఇద్దరు ప్రేమలో పడి 2017లో పెళ్లి చేసుకున్నారు. ఈ జంట అంటే ఎంతో మందికి ఇష్టమనే సంగతి తెలిసిందే. కొంతకాలం పాటు అన్యోన్యంగా ఉన్న ఈ జంట ఆ తర్వాత 2021లో డైవర్స్ తీసుకున్నారు. విడాకుల తర్వాత samantha మాత్రం కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. naga chaitanya ఇక sobhita dhulipalaతో మూవ్ ఆన్ అయి గత డిసెంబర్ 4న ఆమెను రెండో పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తర్వాత naga chaitanya తండేల్ మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ ని తన ఖాతాలో వేసుకున్నాడు. అయితే అంతకు ముందు సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండని naga chaitanya శోభితాన్ని పెళ్లి చేసుకున్నాక మాత్రం చురుగ్గా కనిపిస్తూ పలు పోస్టులు పెడుతున్నాడు. టైం కుదిరినప్పుడల్లా ఈ జంట పలు వెకేషన్స్ కి, ట్రిప్స్ కి వెళ్తూ సందడి చేస్తున్నారు. తాజాగా naga chaitanya తన భార్య sobhita dhulipala బర్త్డే సందర్భంగా, అది కూడా పెళ్లి తర్వాత ఫస్ట్ బర్త్డే కావడంతో ఇద్దరు కలిసి ఉన్న ఫోటోను షేర్ చేస్తూ హ్యాపీ బర్త్డే my lady అంటూ క్యాప్షన్ పెట్టాడు. దీంతో samantha ట్రూ ఫ్యాన్స్ మాత్రం ఈ పోస్టుని జీర్ణించుకోలేక, ఎప్పుడైనా నువ్వు samanthaకి ఈ విధంగా బర్త్డే విషెస్ చెప్పావా, నేను నీ ఫ్యాన్ అని చెప్పాలంటే సిగ్గుగా ఉంది అంటూ కామెంట్లు పెడుతున్నారు.